కడప జిల్లా వ్యాప్తంగా మహనీయుల స్మృతి వనాలు, మెమోరియల్ పార్కులు మరియు చారిత్రాత్మక కట్టడాల కొరకు సామాజిక వ్యవహారాల ఐక్యవేదిక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. కడప జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురైన వాటిని ఇప్పటికే కడప నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది వందల ఎకరాల ప్రభుత్వ భూమిని గుర్తించినట్లు కడప జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ అన్నారు. అంతేకాకుండా బద్వేల్ నియోజకవర్గంలో దాదాపు నాలుగు వేల ఎకరాల ఆక్రమణలో ఉన్న ప్రభుత్వ భూమిని గుర్తించామని బద్వేల్ ఆర్డీఓ తెలిపారు.
తీవ్ర స్థాయిలో దురాక్రమణకు గురవుతూ ఉన్నాయి. మరి అలాగే రాజకీయ ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా అదే వాళ్ళ ఆ పూర్వ ఆస్తుల్లాగా ఆ స్థలాలను ఆక్రమించుకోవటం, వాటిని అక్రమ రిజిస్ట్రేషన్ చేయటం, దానికి అధికారులు మరి వాళ్ళు సహకరించడం, ఇట్లా జరిగే క్రమంలో ఈ రోజున సుప్రీంకోర్టు నిబంధనలు ఉన్నా సరే వంక వాగు చెరువు కుంటాపురం భూములు లాంటి భూములన్నింటినీ కూడా మరి చట్టంలో అది సుప్రీంకోర్టు తీర్మానం అయినా కానీ అది వాటిని చేయకూడదు అనేటువంటి మరి అక్రమదారులకి వాళ్ళకి చెల్లుబాటు అయ్యేటట్లుగా చట్టాన్ని మార్చి ఆ ఈవెన్ ఆర్టీఓ తరాలకి మనకి ఎక్కడే కూడా మనము ఎండాకాలం ఏదో ఒక చెట్టు కింద కూర్చొని కొంచెం శాంతి అడ్డుకట్టడానికి దీనికి సామాజిక ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అన్నిటి కూడా నైతిక బాధ్యత ఉందని తెలియజేస్తూ, దాంట్లో గుర్తుగా దురాక్రమణ కాకుండా ఉండటం కోసము మరి మనము ఆ ప్రాంతాలను ఆ ప్రాంతాల అభివృద్ధి కోసము కొన్ని మరి ఇక్కడ మన నాయకుడు ఆంజనేయులు గారు ఒక ప్రణాళికను తయారు చేశారు. ఆ ప్రణాళిక మొత్తంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే మరి అవి అన్యాక్రాంతం కాకుండా ఉంటాయనేటువంటి ఉద్దేశంతో సమావేశంలో కూడా ఈ సమావేశానికి సంబంధించి నిర్ణయించిన పేరునే మనం ఏర్పాటు చేసుకున్న అందరూ భాగస్వాములయ్యి వాటిని పరిరక్షించమంటే సామాజిక వ్యవహారాల ఐక్యవేదిక సంబంధించి బ్రీఫ్గా ఫస్ట్ ముందు మాటగా మన ఉద్దేశాన్ని అని చెప్పేసి వారిని ఆహ్వానిస్తున్నాం.
It's eleven hundred hours.
సభ అది సంతకాలు ప్రజా సెల్ నెంబర్ ఊరు. సరే మిత్రులారా, గురించి కొన్ని వివరాలు చెప్పారు, మనం చేశాను. ప్రాంతం ఈ అంటే రెండు వేల సంవత్సరం తర్వాత అనేక మార్పులు రావడం, నీటి మీద అంటే ప్రధానంగా ప్రతిదీ వ్యాపారం అయిపోయింది. ప్రతి భూమి కానీ అన్ని రకాల వనరులన్నీ కూడా వ్యాపారం. అన్నిటికంటే పెద్ద వ్యాపారం ఈరోజు భూమి వ్యాపారం. ఈ మధ్యకాలంలో మనం చూస్తే కన్నా ఏడు కోట్ల రూపాయలకు అమ్ముడుపోయింది అంటే ఏ స్థాయిలో మరి భూమి విలువ పెరిగింది అనేటువంటిది మనకు అర్థమవుతుంది. కడప జిల్లాలో కూడా రెండు వేల సంవత్సరం తర్వాత, అంతకుముందు భూమి విలువ ఎంత ఉండేది, తర్వాత భూమి.
భూమి విలువ విపరీతంగా పెరిగింది. మన కడప మున్సిపాలిటీ వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మున్సిపాలిటీ. వంద సంవత్సరాల చరిత్ర ఉంది కాబట్టి రాజశేఖర రెడ్డి రెండు వేల ఐదులో దీన్ని మున్సిపాలిటీగా మార్చారు. అలాగే జిల్లాలో ఉన్నటువంటి అనేక పట్టణాలను అనేక పట్టణాలను మున్సిపల్ కేంద్రాలుగా మార్చారు. మండల హెడ్ క్వార్టర్లు కూడా బాగా ఇక్కడ అంటే గ్రామాల నుంచి వలస వచ్చి ఈరోజు ఉపాధి దొరుకుతుంది అన్నటువంటి అవేర్నెస్ విపరీతంగా పెరిగిన తర్వాత పెరుగుతాం. దీంతో మొత్తం అంటే అధికార పార్టీ కానీ లేకపోతే ప్రతిపక్ష పార్టీ కానీ, ఈరోజు అధికార పార్టీ, ఆ రోజు ప్రతిపక్ష పార్టీ, ఈ పార్టీలు మిగతా పార్టీలలో అక్కడక్కడ కొంతమంది ఉండొచ్చు. ప్రధానంగా ఈ రెండు పార్టీలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో భూమిని తన చేతల్లోకి తీసుకోవాలనేటువంటి ఈరోజు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. రెండు వందల ఇప్పుడు సీకే దిన్యా సార్ కొంచెం సెల్లులు మనం సైలెంట్ పెట్టుకుంటే బాగుంటుందేమో. తోపు పోరంలోకు రెండు వందల ఎనిమిది, రెండు వందల పది, రెండు వందల పదకొండు ఇట్లా సర్వే నెంబర్లలో ఆ సబ్ డివిజన్ కూడా దానికి అయ్యలేదు. అది రెండు వందల అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో డాక్యుమెంట్ పుట్టింది. ఆ డాక్యుమెంట్ ఉన్న ఆయన ఎనభైలో పుట్టాడు. డాక్యుమెంట్ ఏమో డెబ్బై ఆరులో పుడుతుంది, ఆయన పుట్టిందేమో ఎనభైలో. ఉండే వ్యక్తి ఎనభైలో పుట్టాడు సార్ అని చెప్తే నవ్వుతున్నాడు కలెక్టర్ గారు. క్లియర్గా పోపోదు అది దాని విలువ ఎంత ఈరోజు సెంటు పది మనం ఈ మాట అనుకుంటేనే గాజులు వేస్తాం కదా, అంటే ప్రభుత్వం చేతికిస్తా ఉంది. మరి కోర్టు పోతే అది ప్రభుత్వ భూమి అని చెప్పి నువ్వు కోర్టుకు తెలియజే.
అందరికీ జై భీములు. ఈరోజు హరిత హోటల్లో సామాజిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో.